రాత్రి గీతములు, ఆగస్టు 31. దేవుని ప్రేమలో నిల్చునట్లు కాచుకొనియుండుడి. యూదా 1వ అధ్యాయము 21వ వచనం. దేవుని అంచనాలో నేను వట్టిగా ఏమీయూ లేక నున్నానా లేక ఒక పాత్రగా నున్నానా అనున్నది నా జ్ఞానము లేక నా కీర్తి లేక నా వాక్చతి బట్టి కొలవబడును. గాని ఆయన పట్లను, ఆయన సహోదరుల పట్లను, ఆయన లక్ష్యము పట్లను, సాధారణముగా ప్రపంచము పట్లను మరియు నా శత్రువుల ఎడలను నేను కలిగి ఉన్న ప్రేమ బట్టియే కొలవబడును. ప్రేమ గల పరిశుద్ధాత్మ ద్వారా జన్మింపబడకుండా ఒకరికి దేవుని లోతైన మర్మములను గూర్చిన జ్ఞానము గలదని మనము అర్థము చేసుకొనకపోయినను, దేవుని యొక్క ఆత్మ ద్వారానే తప్ప వేరు ఏ విధముగాను ఏ మనుష్యుడును దేవుని లోతైన విషయములను తెలుసుకొనలేడు. ఒకడు ఆత్మ ద్వారా తనకు తేబడిన జ్ఞానము కోల్పోయే మునుపు ఆత్మను కోల్పోవును. స్వభావమును కొలుచుటయందు మొదటి స్థానము ప్రేమకు ఇవ్వాలి మరియు ప్రభువునకు సమీపంగా నుండుటకు మరియు ఆయన చేత అంగీకరించబడుటకు ముఖ్యముగా వచ్చు పరీక్ష ప్రేమయేనని మనము పరిగణలోనికి తీసుకొనవలెను. Reprint number 4917.
ఈరోజు మనం దేవుని ప్రేమలో ఎలా నిల్చుండాలి అనే విషయంపై కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
మంచి అంశం.
యూదా 21వ వచనం చాలా సూటిగా చెప్తుంది కదా, దేవుని ప్రేమలో మిమ్మును మీరే కాపాడుకోనుడి అని.
అవును.
దీనిపై ఆగస్టు 31 తేదీ గల పాటలలో రాత్రి అనే వ్యాఖ్యానం ఒకటుంది. ఇది పాత నిబంధన గీతాలపై లోతైన విశ్లేషణలు చేసే ఒక పాత ప్రచురణ సిరీస్ అన్నమాట.
అవును, రిప్రింట్ సిరీస్లోది.
ప్రత్యేకంగా రిప్రింట్ 4917 నుంచి కొన్ని చాలా ఆసక్తికరమైన విషయాలు చెబుతుంది. ముఖ్యంగా ఏంటంటే తెలివి, పేరు ప్రఖ్యాతులు లేదా గొప్పగా మాట్లాడగలగడం, వీటన్నిటికంటే ప్రేమే ఎందుకు అంత ముఖ్యం, అదే ఎందుకు కొలమానం అని ఇది వివరిస్తుంది.
కరెక్ట్.
సరే, దీన్ని కాస్త విడమర్చి చూద్దాం. అసలు పాయింట్ ఏంటంటే దేవుడు మనల్ని దేని బట్టి విలువ కడతాడు? ఈ వ్యాఖ్యానం ప్రకారం చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా అది మన ప్రేమనేట.
అంతే.
చాలా స్పష్టంగా చెప్పారు.
దేవుడి పట్ల ప్రేమ ఉండాలి, ఆయన మార్గంలో నడిచే తోటివారి పట్ల, అంటే సహోదరుల పట్ల, ఆయన పని పట్ల, ఈ ప్రపంచం పట్ల.
అవును.
చివరికి ఇది కొంచెం ఆశ్చర్యం, మన శత్రువుల పట్ల కూడా ప్రేమ చూపించగలగడం చాలా కీలకం అని మూలం గట్టిగా చెప్తోంది.
అవును. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, ప్రేమ అంటే కేవలం దేవుడిపై భక్తి అది మాత్రమే కాదు, దాని పరిధి చాలా పెద్దది. తోటివాళ్లు, ఆ ప్రపంచం, చివరికి మనల్ని ద్వేషించేవాళ్ల పట్ల కూడా ప్రేమ కలిగి ఉండాలని చెప్పడం నిజంగా అది ఒక ఉన్నతమైన ప్రమాణమన్నమాట.
నిజమే.
తెలివితేటలు, గొప్ప పనులు, పేరు ప్రతిష్టలు వీటన్నిటికంటే దీనికే ఎక్కువ విలువ ఇవ్వాలని ఈ వ్యాఖ్యానం చాలా స్పష్టం చేస్తోంది.
సరే, ప్రేమ ముఖ్యమంటున్నారు, బాగానే ఉంది. కానీ మరి జ్ఞానం సంగతేంటి? దాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారా?
లేదు లేదు, అక్కడే అసలు విషయముంది.
చెప్పండి.
అంటే జ్ఞానం ప్రాముఖ్యతను ఇది కొట్టిపారేయట్లేదు. కాని దేవునికి సంబంధించిన లోతైన విషయాలు, ఆయన రహస్యాలు అవి తెలియాలంటే అది ప్రేమతో నిండిన పరిశుద్ధాత్మ ద్వారానే సాధ్యమవుతుందని ఈ మూలం వివరిస్తోంది.
ఓ, అంటే ఇక్కడ ఆత్మ అంటే కేవలం ఏదో కనిపించని శక్తి కాదు, అది ప్రేమతో నిండిన దైవిక స్వభావం. అలాగా.
ఖచ్చితంగా. అందుకే కదా దేవుని ఆత్మ వల్లనే తప్ప ఎవడునో దేవుని సంగతులను గ్రహింపడు అని ఆ మూలం ఉటంకిస్తోంది కూడా.
Right right.
అంటే నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానానికి ప్రేమే పునాది అన్నమాట. అయితే ఇక్కడే ఒక విచిత్రమైన, బహుశా కొంచెం ఆలోచింపజేసే విషయం కూడా ఉంది. ఇది చాలా కీలకమైన భేదం.
అరే, అదేమిటది కాస్త చెప్పండి, ఆసక్తిగా ఉంది.
ఈ వ్యాఖ్యానం ప్రకారం ఒక వ్యక్తిలో ఆ ప్రేమ అనే ఆత్మ వెళ్ళిపోయినా కూడా, అంటే వారిలో ప్రేమ చల్లారిపోయినా, ఆ ఆత్మ ద్వారా వారు పొందిన జ్ఞానం అది కొంతకాలం పాటు వారిలో మిగిలి ఉండొచ్చట.
వావ్, నిజంగానే. అంటే ప్రేమ లేకపోయినా జ్ఞానం ఉండగలదన్నమాట. ఇది కొంచెం కలవరపరిచే విషయమే కదా?
అవును, చాలా ఆశ్చర్యకరమైన విషయం. అంటే ప్రేమ లేకపోయినా జ్ఞానం నిలిచి ఉండగలదు అని సూచిస్తోంది.
మరి దీని అంతరార్థమేంటి? అంటే ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని?
అందుకే అంతిమంగా ఒక వ్యక్తి యొక్క స్వభావాన్ని, దేవునితో వారికున్న సంబంధాన్ని మూలం ఎలా వాడిందంటే ప్రభువుతో మన సామీప్యత మరియు అంగీకారం.
ఓకే,
దాన్ని అంచనా వేయాల్సి వచ్చినప్పుడు తెలివితేటలు, మాటకారితనం, చేసిన పనులు ఇవి కాదు, వారిలో ఎంత ప్రేమ ఉంది దానికే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని, దాన్నే అసలైన పరీక్షగా చూడాలని ఈ మూలం చాలా గట్టిగా చెబుతోంది.
అర్థమైంది.
అందుకే యూదా దేవుని ప్రేమలో మిమ్మును మీరే కాపాడుకొనుడి అని అంత స్పష్టంగా హెచ్చరించాడు. అంటే ప్రేమను కాపాడుకోవడమంటే మన ఆధ్యాత్మిక జీవితాన్ని, దాన్ని కాపాడుకోవడమే.
కాబట్టి మనం దీని నుంచి ఏం గ్రహించాలి అంటే, స్థూలక చెప్పాలంటే మన ఆధ్యాత్మిక స్థితికి నిజమైన గీటురాయి అది పైకి కనిపించే తెలివితేటలు, గుర్తింపు కాదు. మనలో ఎంత విస్తృతమైన, లోతైన ప్రేమ ఉందనేదే. అంతేనా?
ఖచ్చితంగా అదే ప్రధాన సూచిక అని ఈ మూలం చెప్తోంది. మేధోపరమైన అవగాహన లేదా బాహ్య గుర్తింపు, వీటన్నిటిని మించినది ప్రేమ. అయితే ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న వైపు నడిపిస్తుంది. ఒకవేళ ఆలోచిస్తే,
ఏంటది?
ప్రేమ అనే ఆత్మ వెళ్ళిపోయాక కూడా జ్ఞానం మిగిలి ఉండగలిగితే, అలా మిగిలిపోయిన జ్ఞానం యొక్క అసలు స్వభావమేంటి? దానివల్ల ఉపయోగమేంటి? అసలు ప్రేమలేని ఆ జ్ఞానం అది ఎలా ప్రవర్తిస్తుంది? ఎలా బయటపడుతుంది?
అవును, మంచి ప్రశ్న.
బహుశా ఈ విషయంపై శ్రోతలు తమ ఆలోచనలను ఇంకాస్త లోతుగా కొనసాగించవచ్చు. దాని గురించి ఆలోచించడానికి ఇదొక మంచి పాయింట్ అన్నమాట.